N S eight news స్వాగతం. చైనాలోని సిచువాన్ ప్రావిన్స్లో ఒక వంతెన కూలిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెర్కాంగ్ నగరంలోని హాంకీ వంతెనలో కొంత భాగం కూలిపోయింది. అయితే సంతోషకరమైన విషయం ఏమిటంటే అధికారులు ఒక రోజు ముందే వంతెనలో పగుళ్లు గుర్తించి రాకపోకలను నిలిపివేశారు. ఈ చర్యతో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. బ్రిడ్జ్ కూలిన వెంటనే పక్కనే ఉన్న కొండచర్యలు విరిగిపడి దుమ్ముతో ప్రాంతమంతా కమ్ముకుంది.
哦吼，敲没得喽，敲没得喽。